అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం ఒలివర్స్ హోలివిటా నుంచి ఒక వీడియో చేస్తున్నాను. మనకు ఇంతకుముందే నేను గతంలో చెప్పాను, ఒలివర్స్ ఒకటి, మెటావెల్ ఒకటి. మెటావెల్ అనేది ఆదాయం కోసం పనిచేస్తుంది. ఒలివర్స్ హోలివిటా అనేది మనకు ఆరోగ్యం కోసం పనిచేస్తుంది. ఆ ఆరోగ్యం కోసం పనిచేసే దానిలో ఈరోజు మనం ఒక వీడియో చేస్తున్నాం friend. Untapped gold mine. ఎంత అరుదైన వ్యాధి ఉన్నా రోగులు చేయగలరు. ఓలివిటాతో వారి సొంత చికిత్సలకు క్రౌడ్ ఫండ్ చేయండి. ఓలివిటాతో వాళ్ళ సొంత చికిత్సలకు క్రౌడ్ ఫండ్ చేయండి అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్. ఈ వీడియో మీరు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొత్త వాళ్ళు అయితే నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friend, thank you. Friend, ఉపయోగించని బంగారు గని. అరుదైన వ్యాధులతో బాధపడుతున్న రోగులు హోలివిటా ద్వారా తమ సొంత చికిత్సలకు ఎలా నిధులు సమకూరుస్తున్నారు చూడండి. నేటి సాంకేతికతతో కూడిన ప్రపంచంలో అరుదైన వ్యాధులతో బాధపడుతున్న లక్షలాది మందిని ఔషధ పరిశ్రమ పెద్దగా విస్మరించడం అసంబద్ధంగా, దాదాపుగా అన్యాయంగా అనిపిస్తుంది. అయితే నేటి ప్రపంచంలో, నేటి సాంకేతిక యుగంలో ఎలాంటివి ఎన్ని వ్యాధులు వచ్చినా కానీ కొన్ని లక్షల మంది ఔషధ పరిశ్రమ వీళ్ళను అసంబద్ధంగా, దాదాపుగా అన్యాయంగా చేస్తుంది. వీళ్ళని ఎవరిని పట్టించుకోవడం లేదనండి. ఈ వైరుధ్యానికి హోలివిటా ఒక సొగసైన పరిష్కారాన్ని అందిస్తుంది. ఏది? ఔషధ పరిశ్రమలు ఎలాగైతే లక్షల మంది రోగాలు ఉన్నారో ఆ రోగాలను వాళ్ళని పట్టించుకోకుండా ఉంది కదా, వాటి కోసం ఈ వైరుధ్యమైన హోలివిటా ఒక సొగసైన పరిష్కారాన్ని అందిస్తుంది. డిఎన్ఏ డేటాను డబ్బు ఆర్జించే విధానం. డిఎన్ఏ ఉంది కదా, మన డిఎన్ఏ ఉంది కదా, మన డిఎన్ఏ డేటా నుంచి డబ్బు సంపాదించుకునే ఒక విధానాన్ని ఆవిష్కరిస్తుంది, పరిష్కరిస్తుంది. అరుదైన వ్యాధిగ్రస్తులు తమకు చెందిన విలువైన శాస్త్రీయ సమాచారానికి న్యాయమైన పరిహారం పొందేలా చేస్తుంది. ఏదైతే వ్యాధి ఉందో ఆ వ్యాధికి చెందిన వాళ్ళ నుంచి ఒక విలువైన శాస్త్రీయ సమాచారాన్ని సేకరించి వాళ్ళకు న్యాయమైన పరిహారం పొందేలా చేస్తుంది. ఈ నిధులను వారి సొంత చికిత్స లేదా ఇతర అవసరాలకు ఆర్థిక సహాయం చేయడానికి ఉపయోగించవచ్చు. ఈ డబ్బులు ఏదైతే వస్తుందో ఈ డిఎన్ఏ డాటా ద్వారా నిధులు వస్తున్నాయి కదా, ఈ నిధులను వారి సొంత చికిత్స లేదా ఇతర అవసరాలకు ఆర్థిక సహాయం చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అదనంగా ఇది ప్రపంచంలో ఎక్కడైనా వారి జీవితాలను మెరుగుపరిచే వారి సొంత పరిశోధన మరియు చొరవలకు నిధులను సమకూర్చుకునే అవకాశాన్ని కూడా ఇది ఇక్కడ సృష్టించడం జరుగుతుంది ఫ్రెండ్. ఈ డిఎన్ఏ డేటా ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు. దాని నుంచి మనకు ఏదైతే వ్యాధి ఉందో ఆ వ్యాధి ఖర్చులకు పెట్టుకోవచ్చు, ఇతరత్ర ఖర్చులు కూడా వాడుకోవచ్చు అని చెప్తుంది ఫ్రెండ్.
అరుదైన వ్యాధి నిధుల సంక్షోభం. నిధుల సంక్షోభం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ప్రకారం యునైటెడ్ స్టేట్స్లో మాత్రమే 20 నుంచి 30 మిలియన్ల మంది ప్రజలు గుర్తించబడిన 7,000 కంటే ఎక్కువ అరుదైన వ్యాధులతో ఒకదానితో బాధపడుతున్నారు. అమెరికాలో 25 నుంచి 30 మిలియన్ల మంది 7,000 కంటే ఎక్కువ రోగాలతో, అరుదైన వ్యాధులతో బాధపడుతున్నారని గుర్తించడం జరుగుతుంది. ఐరోపాలో 30 నుంచి 30 మిలియన్ల మంది 6,000 కంటే ఎక్కువ అరుదైన వ్యాధులతో బాధపడుతున్నారు. ఐరోపాలో 30 మిలియన్ల మంది 6,000 రోగాల కన్నా ఎక్కువ బాధపడుతున్నారు. గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 300 మిలియన్లకు పైగా ప్రజలు ఏదో ఒక అరుదైన వ్యాధితో బాధపడుతున్నారు. ఈ అద్భుతమైన గణాంకాలు ఉన్నప్పటికీ తెలిసిన ఈ అరుదైన వ్యాధులతో కేవలం 5% మంది మాత్రమే ఆమోదించబడిన చికిత్సలను కలిగి ఉన్నారు. ఇది ఇకపై శాస్త్రీయ సంక్లిష్టత సమస్య కాదు, ఇది ఆర్థికంగా కూడా సమస్య. ఫార్మాస్యూటికల్ కంపెనీలు పెట్టుబడిపై రాబడిని ప్రాధాన్యతనిస్తాయి మరియు సాధారణ వ్యాధులపై పరిశోధనలకు మాత్రమే నిధులు సమకూరుస్తాయి. క్లినికల్ ట్రయల్స్ కూడా ఈ సమస్యను క్లిష్టతరం చేస్తాయి. ఏది ఇప్పుడున్న ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఏదైతే ఉందో వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు పెట్టుబడి పెట్టిన దానిపైన రాబడి చూడాలని చూస్తారు, కానీ రోగులకు మేలు చేయాలని మాత్రం ఎక్కడ చూడరండి. 90% కంటే ఎక్కువ క్లినికల్ ట్రయల్స్ విఫలమవుతున్నాయి మరియు ఒకే ఔషధాన్ని అభివృద్ధి చేయడానికి అయ్యే ఖర్చు $1.4 మిలియన్ చేరుకుంటుంది. ముఖ్యంగా ఔషధ కంపెనీలకు అతిపెద్ద ఖర్చు. కొరత ఖర్చులను పెంచడమే కాకుండా ట్రయల్ సమయాన్ని పొడిగిస్తుంది మరియు సంభావ్య పురోగతిని ఆలస్యం చేస్తుంది. సాంప్రదాయ నిధుల నమూనాలను పెద్ద మార్కెట్ పరిణామాలు కలిగిన వ్యాధుల పట్ల స్వాభావికంగా పక్షపాతంతో ఉంటాయి మరియు ఔషధ కంపెనీలు లాభాలపై మాత్రమే ఆసక్తి చూపుతాయి. కాబట్టి అరుదైన వ్యాధులతో బాధపడుతున్న రోగులు ఎల్లప్పుడూ నిర్లక్ష్యం చేయబడతారు. వీళ్ళు ఈ కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ఏదైతే ఉందో ఫార్మాస్యూటికల్ కంపెనీలు వాళ్ళ లాభాల కోసమే పనిచేస్తాయి తప్ప వ్యాధుల కోసం పనిచేయరు. కాబట్టి వ్యాధులతో బాధపడుతున్న రోగులు ఎల్లప్పుడూ నిర్లక్ష్యం చేయబడతారు మరియు తక్కువ నిధులు సమకూరుతాయి. హోలివిటా ద్వారా అరుదైన వ్యాధుల సంఘం పరిశోధనను ఎలా క్రౌడ్ ఫండ్ చేయగలరు? ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని వైద్య సమాజం దాదాపుగా వదిలేసింది. ఈ సవాలుతో కూడిన అరుదైన వ్యాధిని పేరు ఎదుర్కోవాల్సి వస్తున్నందున రోగులు కలిసి పనిచేయడం, కీలకమైన సహాయక బృందాలను ఏర్పాటు చేయడం మరియు వారి సమిష్టి అవసరాల కోసం అవిశ్రాంతంగా వాదించడం తప్ప వేరే మార్గం లేదు.
తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ సంఘాలు ఏ స్థాయిలోనైనా పరిశోధన నిర్వహించడానికి ప్రాథమిక శోధక శక్తిగా మారతాయి. మంచి ఉద్దేశం ఉన్న వ్యక్తులు మరియు సంకల్పం నుండి వచ్చే విరాళాలను మరియు గ్రాంట్లపై ఎక్కువ ఆధారపడతాయి. అటువంటి సమాజానికి ఉదాహరణ Rare Disease Clinical Research Network. ఇది ఒక ప్రభుత్వేతర సంస్థ. ఇది వ్యాధి ప్రమాదం, తీవ్రత, కార్యాచరణ మరియు క్లినికల్ ఫలితాల బయోమార్కర్లను గుర్తించడం ద్వారా చికిత్సల పరిశోధన మరియు అభివృద్ధికి దోహదపడతాయి. జన్యు డేటా యొక్క ఉపయోగించని విలువ. తెర వెనుక ఆరోగ్య సంరక్షణలో ఒక నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది. జన్యు సంబంధమైన డేటా పెరుగుదల, గత దశాబ్దంలో DNA sequencing ఖర్చు తగ్గడం, జన్యుపరమైన అంతర్దృష్టులను అర్థం చేసుకోవడం వంటి వాటి నుండి లాభం పొందడంపై దృష్టి సారించిన కొత్త పరిశ్రమలను తెరవడం మనం చూసాం. ఔషధ కంపెనీలు వారు ఆసక్తి చూపనట్లు అనిపించినప్పటికీ ఈ డేటా యొక్క నిజమైన విలువ గురించి వాటికి బాగా తెలుసు. ఎవరి ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉంటాయి కదా, ఈ కంపెనీలకు డేటా గురించి బాగా తెలుసు. దాని మీద ఏ విధంగా వస్తుంది, లాభం ఏంది, మంచి ఏంది, చెడు ఏంది, ఈ డేటా యొక్క నిజమైన విలువ గురించి వాటికి బాగా తెలుసు అని చెప్తున్నారు ఫ్రెండ్. 2018లో గ్లాక్సో స్మిత్ క్లైన్ 5 మిలియన్లకు పైగా జన్యు ప్రొఫైల్ను రిపోజిటరీని యాక్సెస్ చేయడానికి 23andMeలో $300 మిలియన్ పెట్టుబడి పెట్టింది. ఈ పెట్టుబడి కేవలం విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే కాదు, ఔషధ అభివృద్ధి మరియు ఆవిష్కరణను వేగవంతం చేయడానికి వాస్తవ ప్రపంచ జన్యు అంతర్దృష్టులను ఉపయోగించుకోవడానికి GSK చేసిన తెలివైన చర్య ఇది. GSK అంటే గ్లాక్సో స్మిత్ క్లైన్ అనేది GSK అనేది. అది దీని మీద వీళ్ళు జన్యుపరమైన చేస్తే ఈ విధంగా $300 మిలియన్ పెట్టుబడి పెట్టింది. ఇది దేనికోసం అంటే విద్య కోసం, ఔషధ కోసం, ఔషధ అభివృద్ధి కోసం, ఆవిష్కరణల కోసం వేగవంతంగా చేయడానికి పెట్టిండ్రండి. ఇది వారికి ఔషధ అభివృద్ధి ప్రక్రియను క్రమబద్ధీకరించడానికి మరియు ప్రమాదాన్ని తగ్గించడానికి వీలు కల్పించే పెద్ద వర్గీకరించబడిన డేటా సెట్లను స్పష్టమైన ప్రాప్యతను ఇస్తుంది. తద్వారా ఖర్చులు గణనీయంగా తగ్గుతాయి. అయినప్పటికీ జన్యు సంబంధమైన డేటా యొక్క వాణిజ్య విలువ ఉన్నప్పటికీ యజమానుల మీరు మరియు నేను యొక్క నిజమైన ఆరోగ్య సమాచారం వారు ప్రయోజనం పొందని విలువైన వనరుగా ఉంది. దీనికి నిజమైన ప్రయోజనం పొందని వాళ్ళు ఆరోగ్య సమాచారం కోసం <clears throat> ఆరోగ్య సమాచారం వారు ప్రయోజనం పొందని విలువైన వారు వనరుగా ఇక్కడ ఉందండి.
మన జన్యు సమాచారం వైద్యానికి బంగారం గనిగా మారింది, కానీ మనకు దానిపై ఎటువంటి ఆర్థిక పరిహారం లేదు. మన జన్యు సంబంధమైన మన డేటా అయితే వైద్యానికి బంగారు గనిగా మారింది, కానీ దానివల్ల మనకు ఎటువంటి ప్రయోజనం లేదు. అయితే మనకి ఏంటంటే ఇక్కడ మీకు మనకు తెలిసి కొన్ని కొన్ని చనిపోయిన బాడీలో మెడికల్ హాస్పిటల్కి ఇస్తే వాళ్ళు ల్యాబ్లో టెస్టుల కోసం వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా. అలాగే ఇక్కడ మనకు డిఎన్ఏ నుంచి అంటే డేటా సమాచారాన్ని సేకరించే డిఎన్ఏ నుంచి వాళ్ళకు బంగారు గనిగా మారింది, కానీ దాని నుంచి మనకు ఎలాంటి పరిష్కారం, ఎలాంటి పరిహారం లేదని చెప్తుంది ఫ్రెండ్. అలాంటి పరిహారం మనకు హోలివిటా ద్వారా ఇవ్వనికే ఇచ్చే అవకాశం ఉందనేది ఇక్కడ మనకు క్లుప్తంగా అర్థమవుతూ ఉంది. అయితే దానికి మనకు దానిపై ఎటువంటి పరిహారం లేదా ఎలాంటి నియంత్రణ లభించదు, మరియు అది మనం కోరుకోవడం వల్ల కాదు. న్యాయమైన పరిహారం మరియు నియంత్రణకు బదులుగా వ్యక్తులు తమ జన్యు డేటాను పంచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారని కొత్త పరిశోధనలు చూపిస్తున్నాయి. రైటర్స్ ప్రకారం పరిహారం ఇస్తే చాలామంది తమ జన్యు డేటాను పంచుకుంటున్నారు. జన్యు డేటాను పంచుకున్నందుకు సగం కంటే ఎక్కువ మంది చెల్లించబడాలని కోరుకుంటున్నారని టేక్ టార్గెట్ చెప్తుంది. ఎప్పుడైతే మన డేటా మన డిఎన్ఏ జన్యు డేటా ఉందో అది పంచుకోవడం వల్ల మన పరిహారం వస్తే ఎవరైనా మంచిదే కదా, దానికోసం అందరూ కోరుకుంటున్నారండి. అయితే అన్ని డేటా సమానంగా సృష్టించబడదు, అన్ని డేటాలు సమానంగా ఉండవు. Oliver's health head doctor Dmitry Chebanov మాట్లాడుతూ అరుదైన వ్యాధులతో బాధపడుతున్న రోగుల నుండి అత్యంత విలువైన జన్యు సంబంధమైన డేటా వస్తుందని, ఎందుకంటే వారి కొరత మరియు కొంత అంతర్దృష్టులను అన్లాక్ చేయగల సామర్థ్యం దీనికి కారణం. ప్రతి వ్యక్తి ఔషధ కంపెనీలకు $10 నుంచి $20 విలువైన వాడు కావచ్చని అతను మరింత అంచనా వేశాడు. ఇదంటే ప్రతి వ్యక్తి డిఎన్ఏ డేటా సమాచారం నుంచి ప్రతి వ్యక్తి ప్రతి ఔషధ కంపెనీలు $10 నుంచి $20 విలువైన వాడు కావచ్చని అతను పరిశోధన వేయడం జరిగిందండి. ఇది కొంతవరకు అర్థమయ్యే విషయమే, ఎందుకంటే ఔషధ కంపెనీలు విస్తృత శ్రేణి ప్రేక్షకుల కోసం ఔషధాలను అభివృద్ధి చేయడం ద్వారా ఎక్కువ లాభాలను ఆర్జిస్తాయి. ఈ ఔషధ కంపెనీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఎక్కువ లాభాలను ఆర్జిస్తున్నారు. అదే సమయంలో అరుదైన వ్యాధులతో బాధపడుతున్న రోగుల నుండి డిఎన్ఏ డేటా శాస్త్రీయంగా మరియు ఆర్థికంగా చాలా విలువైనది. కంపెనీలు దానికోసం ఒక్కో రోగికి $10,000 నుంచి $20,000 వరకు చెల్లించాయి. చూశారు కదా ఫ్రెండ్, మన డిఎన్ఏ జన్యుపరమైన డేటా వల్ల మనకు సంబంధించిన రోగాలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. దానితో పాటుగా డేటా ఆ బేసిక్ ఆధారంగా వాళ్ళ ఆర్థికంగా కూడా డబ్బులు రిటర్న్ ఇచ్చే, అదే DNA డేటాకు డబ్బులు ఇవ్వనీకి అవకాశం ఉంది. ఎందుకు ఇస్తారని కొందరికి డౌట్ రావచ్చు. మళ్ళీ ఒకసారి నేను ఇంతకుముందు ఇదే వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు మెడికల్ కాలేజీలకు మన చనిపోయిన బాడీని కనుకిస్తే వాళ్ళు ఎడ్యుకేషన్ నిమిత్తం దాని శాస్త్రీయ పరిశోధన కోసం వాడుకుంటారు. ఆ విధంగా అది అవసరం పడుతుంది. అదెంత నిజమో మన డాటా కూడా, DNA data కూడా అదే విధంగా పరిశోధనల కోసం అవసరం పడుతుంది. కాబట్టి దానిని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్. అందుకని మీరు ఎవరు తప్పుగా అనుకోకండి, దీని ద్వారా మనకెందుకు వస్తుంది అనుకోకండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you.